శ్రీ రామానుజ కథామృతం పద్నాలుగవ భాగం శ్రీరంగానికి తిరిగి రాక.
ఎంబెరుమానార్లు తిరునారాయణపురంలో కోవెల నిర్మించి అక్కడే ఇతర శ్రీ వైష్ణవులతో కూడి పన్నెండు సంవత్సరాలు ఉన్నారు. అలా ఉండగా ఒకరోజు మారుతి సిరియాండాన్ అనే శ్రీ వైష్ణవులు శ్రీరంగం నుంచి ఒక వార్త తీసుకువచ్చారు. ఎంబెరుమానార్లు శ్రీరంగం వదిలి రావడానికి కారణమైన దుష్టుడైన రాజు మరణించాడన్న వార్త తీసుకువచ్చారు. ఎంబెరుమానార్లు వెంటనే సంతోషంగా శ్రీరంగానికి తిరిగి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. అక్కడ ఉన్న శ్రీ వైష్ణవులు మాత్రం వారిని వదిలి ఉండాలని చాలా బాధపడ్డారు. ఆయన వాళ్లను అనునయించారు. ఎంబెరుమానార్లు తమ విగ్రహాన్ని తయారు చేయించారు. మేము ఈ విగ్రహ రూపంలో మీతో ఉంటాము అని చెప్పారు. ఈ విగ్రహాన్ని తమరుగంద తిరుమేని అంటారు. అంటే శిష్యులు కోరుకున్న ఇష్టపడ్డ రూపం అని అర్థం. తిరునారాయణపురంలో ఇప్పటికీ ఆ విగ్రహాన్ని మనం దర్శించుకోవచ్చు. మేము ఈ విగ్రహ రూపంలో మీతో ఉంటాము. ఎంబెరుమానార్లు అంతిమంగా శ్రీరంగానికి తిరిగి చేరుకున్నారు. పెరియ పెరుమాళ్లకు పెరియ పిరాట్టికి మంగళాశాసనం చేశారు. ఆ తర్వాత తమ కైంకర్యాన్ని కొనసాగించారు. కూరత్తాళ్వాన్లు ఇప్పుడు వయోధికులు, పైగా చూపును కోల్పోయారు. శ్రీరంగంలోనే నివసిస్తున్నారు. ఎంబెరుమానార్లు వారిని చూడడానికి వెళ్ళినప్పుడు వారు ఎంబెరుమానార్ల శ్రీపాదాల మీద వాలిపోయారు. పైకి లేవడానికి అంగీకరించలేదు. ఎంబెరుమానార్లు వారిని పైకి లేపారు. వారిని ఈ స్థితిలో చూసి అపరాధ భావంతో చాలా బాధపడ్డారు. ఎంబెరుమానార్లు, మన దర్శనం కోసం మీరు మీ దర్శనాన్ని పోగొట్టుకున్నారు. కూరత్తాళ్వాన్లు, ఇది అడియన్ చేసిన అపచారం. ఎంబెరుమానార్లు, లేదు, మీరు ఎలాంటి అపచారం చేయలేదు. మీరు ఈ స్థితిలో ఉండడానికి మా దోషమే కారణం. తిరుచిత్రకూటం కోవెలను దుండగులు పడగొట్టారని కొందరు ఎంబెరుమానార్లకు తెలియజేశారు. ఉత్సవమూర్తులైన గోవిందరాజ పెరుమాళ్లను తిరుపతికి తీసుకువెళ్లారని కూడా చెప్పారు. ఎంబెరుమానార్లు వెంటనే తిరుపతికి ప్రయాణం అయ్యారు. అక్కడ గోవిందరాజ పెరుమాళ్లను మూలమూర్తులను కొత్తగా తయారు చేయమని ఆజ్ఞాపించారు. అక్కడే ఉండి ఆ పనిని పర్యవేక్షించారు. తిరుమలలో శ్రీనివాసుడికి మంగళాశాసనం చేసి శ్రీరంగానికి తిరిగి వెళ్ళారు.
మార్గమధ్యంలో ఎప్పటిలాగే కంచిలో ఆగి దేవ పెరుమాళ్లకు మంగళాశాసనం చేశారు. ఆ తర్వాత శ్రీరంగానికి వెళ్ళి కైంకర్యంలో నిమగ్నులయ్యారు. పోయిన దృష్టి తిరిగి ప్రసాదించమని దేవపెరుమాళ్లను ప్రార్థించమని కూరత్తాళ్వాన్ను ఎంబెరుమానార్లు ఆదేశించారు. కూరత్తాళ్వాన్కు అలా అడగడం ఇష్టం లేదు. కానీ ఎంబెరుమానార్ల ఆదేశాన్ని కాదనలేక వరదరాజస్తవం రాశారు. దాని చివరలో అంతఃచక్షువులతో పెరుమాళ్లను దర్శించుకునే భాగ్యం ఇమ్మని ప్రార్థించారు. పెరుమాళ్ళు అందుకు అంగీకరించారు. ఎంబెరుమానార్లు తిరిగి దృష్టిని ప్రసాదించమని దేవపెరుమాళ్లను ప్రార్థించండి. కూరత్తాళ్వాన్ అడిగేందుకు ఇంకా ఆ అవసరం లేదు స్వామి. ఎంబెరుమానార్లు చెప్పింది చెయ్యండి. ఆళ్వాన్కు చూపు రాలేదని తెలుసుకున్న ఎంబెరుమానార్లు తృప్తి పడలేదు. వారు ఆళ్వాన్ను కంచికి తీసుకువెళ్ళి పేరరుళాళ పెరుమాళ్ల ముందు వరదరాజ స్తవాన్ని పాడమన్నారు. ఆళ్వాన్ అలాగే చేశారు. అప్పుడే ఎంబెరుమానార్లు వేరే పని మీద కొంచెం పక్కకు వెళ్ళారు. ఆళ్వాన్ స్తవం విని కరిగిపోయిన పెరుమాళ్ళు ఆళ్వాన్ అడిగినట్లుగా చేయడానికి అంగీకరించారు. పెరుమాళ్, మీకేం కావాలి? ఆళ్వాన్, మాకు దొరికిందే నాలూరాన్కు దొరకాలి. ఎంబెరుమానార్లు పని ముగించుకొని వచ్చారు. జరిగింది తెలుసుకొని అసంతృప్తి చెందారు. వారి ప్రార్థనను పెరుమాళ్ళు వినలేదు. ఆళ్వాన్ కూడా వినలేదని తీవ్రంగా బాధపడ్డారు. పెరుమాళ్ళు కూరత్తాళ్వాన్కు తమను చూడ్డానికి మాత్రమే దృష్టిని ఇచ్చారు.
ஆழ்வார் எம்பெருமானார் ஜீயர் திருவடிகளே சரணம். ஜீயர் திருவடிகளே சரணம்.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app K O Y I L app download చేయండి. మా website address Koyil dot org K O Y I L dot O R G.